హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్ని. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఒక మిత్రుడు కామెంట్ పెట్టిండండి, ముప్పై ఫీట్ల వెడల్పు నలభై ఐదు ఫీట్ల పొడవు ఉంది, మాకు డూప్లెక్స్ ప్లాన్ కావాలండి అని చెప్పని. అయితే దాని గురించి ఈరోజు ప్లాన్ చేస్తున్నాం. అయితే వీడియో చివరి వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుద్దండి. అలానే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఇంకా చాలామందికి తెలియని వాళ్ళకి కూడా వెళ్తుంది. ఓకే, స్టార్ట్ చేద్దామండి. మనకు ముప్పై ఫీట్లు వెడల్పు. ఫస్ట్ వచ్చేసి మనకు తూర్పు వైపు అండి. దక్షిణ వైపు ఫీటున్నర వరసంది కంపౌండ్ వాళ్ళు, పడమర వైపు ఫీటున్నర కంపౌండ్ వాళ్ళు, ఉత్తరం వైపు రెండున్నర ఫీటు కంపౌండ్ వాళ్ళు. అయితే మనకు ముప్పై ఫీట్లలో థర్టీ ఫీట్స్లో ఈ ఫీటున్నర, రెండున్నర, నాలుగు, ఒక రెండు ఫీట్లు గోడలు పోతాయండి. అప్పుడు ఆరు ఫీట్లు పోతుంది. మనకు లోపల లోపల ఇల్లు వచ్చేసి ఇరవై నాలుగు ఫీట్లు ఉంటుంది. అయితే పద్దెనిమిది తూర్పు పడమరకి పది ఫీట్లు, ఉత్తర దక్షిణానికి పద్దెనిమిది ఫీట్లు బెడ్రూమ్ వస్తుందండి. డి అంటే డోర్స్ అండి ఇవి. బెడ్రూమ్ డోర్ ఇక్కడ ఈశాన్యంలో పెట్టుకోండి. ఈ బాత్రూమ్ కూడా ఇక్కడ ఈశాన్యంలో డోర్ పెట్టుకోండి. అయితే ఇది వచ్చేసి మనకు బాత్రూము వెడల్పు ఐదు, ఆరు ఫీట్లు పొడవు, టాయిలెట్ అటాచ్డ్ అండి. ఇది ఐదు ఆరు చాలా పెద్దగా వస్తుంది. మనకు ఐదు ఫీట్లు పోయినా ఇంకా పదమూడు పది ఫీట్లు ఉంటుంది. అయితే ఈ బెడ్రూమ్కి వచ్చేసి విండో ఇక్కడ ఒక విండో పెట్టుకోండి. లేదు మీకు ఇది మొత్తం మేము సెల్ఫ్లు చేసుకుంటామని చెప్పని అనుకుంటే ఇక్కడైనా విండో పెట్టుకోవచ్చు. ఓకే, ఇకపోతే ఇది వచ్చేసి నాలుగు ఇంటూ ఆరు. ఇక్కడ డోర్ పెట్టుకోండి, కింది భాగంగా పెట్టుకోండి. ఇది ఎందుకంటే కామన్గా ఎవరైనా గెస్టులు వచ్చినా ఎవరైనా వచ్చినప్పుడు ఈ కింద మనకు వేరే ఆప్షన్ పార్కింగ్లో డిస్టర్బ్ అవుద్ది కాబట్టి టాయిలెట్ ఇక్కడే ఇచ్చానండి. ఇక్కడ వాస్తుకి కరెక్ట్, ప్లస్ పోతే ఎవరైనా గెస్టులకు కూడా బాగుంటుందని చెప్పని నాలుగు ఇంటూ ఆరు. ఇది డోర్ వచ్చేసి బయటకు పెట్టుకోవాలి. ఇది ఆరు ఇంటూ ఆరు ఉంటుందండి. ఇక్కడ ఇక్కడ వాషింగ్ మిషన్, ఒక చిన్నగా వాష్ బేసిన్ పెట్టుకుంటే బ్రష్ చేసుకోవడానికి వాష్ ఏరియా లాగా మనకు ఇంట్లోనే ఉంటుందండి. ఈ వాష్ ఏరియా కూడా ఇక్కడ ఒక విండో పెట్టుకోండి. ఈ బాత్రూమ్కి వచ్చేసి ఇక్కడ వెంటిలేటర్, ఈ బాత్రూమ్కి వచ్చేసి ఇక్కడ వెంటిలేటర్. ఇవి డూప్లెక్స్కి మీదికి మెట్లు అండి, మూడు ఫీట్ల వెడల్పుతోటి మెట్లు కూడా మీరు ఈ బెడ్రూమ్ కూడా ఆన్ బెడ్రూమ్ కూడా నుంచే తీసుకోవాలి. ఎందుకంటే ఇటువైపు నుంచి తీసుకుంటే మీద బెడ్రూమ్కి డిస్టర్బ్ అవుతున్నాడు. ఈ విధంగా వచ్చేసి మెట్లు ఇట్లా మీదికి వెళ్తాయండి. మెట్లు వచ్చేసి మూడు మూడు మనకు ఒక ఆరు ఫీట్లు మెట్లు వస్తాయండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ ఏదైతే ఈ మాస్టర్ బెడ్రూమ్ కానీ ఏదన్నా కానీ బెడ్రూమ్ కింద ఆ బెడ్రూమ్కి వచ్చేసి డోర్ ఇక్కడ ఈశాన్యంలోనే ఇవ్వాలి. ఈ బాత్రూమ్ కూడా అటాచ్ టాయిలెట్ మీరు తూర్పు పడమటకి పెట్టుకొని డోర్ కూడా తూర్పు వైపుకే ఇచ్చుకోవాలి. పొరపాటున తప్పు చేసి ఇటు దక్షిణం వైపుకి డిస్టర్బ్ లేకుండా ఉంటుంది మాకు, ఇటు బెడ్రూమ్ నుంచి ఇటు వచ్చి పోవటం ఏంది ఇటు పెట్టుకుంటామంటే అది తప్పు. పెట్టుకుంటామంటే చాలా తప్పు. అది అది ఆ డోర్ ఇక్కడ పెడితే మీకు డైరెక్ట్ బెడ్లలో పడుతుంది కాబట్టి ఆ విధంగా పెట్టొద్దు, అది వాస్తుకు విరుద్ధం. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అంటే ఇదండి. మీకు వద్దు మాకు వాస్తు అవసరం లేకుంటే ఇటు పెట్టుకుంటామంటే ఇక అది మీ ఇష్టం, నేనేం చెప్పలేను దాన్ని. ఈ మెట్లు కూడా మీరు పదకొండు ఫీట్ల నుంచే తీసుకోండి, లెవెన్ ఫీట్ నుంచే తీసుకోండి. ఎక్కువ మాకు మెట్లు ఇంకా బాగా ఫ్రీగా రావాలని అని చెప్పని ఇటు వస్తే ఇక్కడ హాల్ డిస్టర్బ్ అవుద్ది. పదకొండు ఫీట్లు అయితే మీ మీతో అయితే ఇంకా టెన్ ఫీట్ నుంచి తీసుకుంటే కూడా చాలా మంచిది.
ఇది కిచెన్ అండి. కిచెన్ వచ్చేసి మీకు ఆరున్నర ఫీట్లు తూర్పు పరమడ, ఉత్తర ఉత్తర దక్షిణం వచ్చేసి తొమ్మిది ఫీట్లు వస్తుంది. ప్లాట్ఫామ్ వచ్చేసి ఈ విధంగా తీసుకోండి. ఎనిమిదిన్నర ఫీట్లు ప్లాట్ఫామ్ తీసుకోండి. ఒక ఆరు ఇంచులు ఇక్కడ మనం పూజ రూమ్ ఇచ్చుకుంటాం కాబట్టి అయ్యొద్దు. ఎల్ షేప్లో ప్లాట్ఫామ్ తీసుకోండి. ఆరున్నర అంటే సరిపోతుందండి. ప్లాట్ఫామ్ వచ్చేసి ఇరవై రెండు ఇంచులు వస్తుంది. ఇటు సెల్ఫ్లు వచ్చేసి మీకు ఒక పన్నెండు ఇంచులు, ఒక ఫీటు రెండు ఫీట్లు మూడు ఫీట్లు పోయినా మూడున్నర ఫీట్ల మధ్యలో ఓపెన్ ఉంటుంది, సరిపోద్ది. మీరు కిచెన్లోకి ఎంట్రన్స్ కూడా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ ఆరున్నర ఇంటూ తొమ్మిది డైనింగ్ వస్తుందండి. ఒక are are by C అంటే ఆర్సీ అండి. ఇటువైపు నుండి ఒక రెండు ఫీట్లు, ఇటువైపు నుంచి రెండు ఫీట్లు తీసుకొని రెండున్నర ఫీట్ ఎంట్రన్స్ పెట్టుకోండి. పెట్టుకుంటే మీకు ఇక్కడ డైనింగ్ వస్తుంది. కిచెన్ లేక ఎంట్రన్స్ మాత్రం ఇక్కడి నుంచే తీసుకోవాలి మీరు. వాయు భాగం నుంచి, ఈ భాగంలో నుంచి డైనింగ్ లేక వచ్చి ఇటు రావాలండి. ఇటు డిస్టర్బ్ అనేది ఉండదు అన్నట్టు. ఇక్కడ డైనింగ్కి వచ్చేసి ఇక్కడ ఒక విండో పెట్టుకోండి. కిచెన్కి ఇక్కడ ఒక విండో పెట్టుకోండి. పూజ రూమ్ అండి. పూజ రూమ్ వచ్చేసి నాలుగు ఫీట్లు వెడల్పు, తూర్పు పడమటకి ఆరు ఫీట్లు. పూజ రూమ్కి ఒక వెంటిలేటర్ పెట్టుకోండి ఇక్కడ. మీకు అయిన తర్వాత ఇక మెయిన్ డోర్ ఇక్కడ వస్తుందండి. ఇది మన సిట్అవుట్ రూమ్ లేదు office room. Main door single frame పెట్టుకోండి, డబల్ ఫ్రేమ్ ఎట్టి పరిస్థితుల్లో పెట్టొద్దు, వాస్తుకి కరెక్ట్ కాదు. Single frame correct. Single frame పెట్టుకొని రెండు ఓపెన్ డోర్స్ రెండు రెక్కలు పెట్టుకోండి. ఇక్కడ ఇది వచ్చేసి మనకు కిచెన్ తొమ్మిదిన్నర తీసుకోండి.
కిచెను తొమ్మిదిన్నర తీసుకోండి. తొమ్మిదిన్నర నాలుగు పదమూడున్నర, పదమూడున్నర అంటే మనకు ఇంకా తూర్పు పడమటికి ఎనిమిది ఫీట్లు తీసుకోండి సిట్అవుట్ రూము. ఉత్తర దక్షిణానికి పదిన్నర ఫీట్లు ఉంటుందండి. ఇక్కడ చైర్ వేసుకొని ఇక్కడ ఈ గోడకి లైట్గా సెల్ఫ్లు చేసుకొని మీరు ఇక్కడ చైర్ వేసుకొని ఇక్కడ ఒక టేబుల్ వేసుకుంటే ఎవరన్నా బిజినెస్ మీరు బిజినెస్ ఉంటే ఇక్కడ ఆఫీస్ లాగా ఒక చిన్న హాల్ లాగానే ఉంటుంది. ఇది ఎనిమిది బై పది అంటే మీరు ఇక్కడ మాట్లాడుకుని బిజినెస్ ఏదైనా ఉంటే ఇక్కడ చేసుకుంటే చాలా బిజినెస్ కూడా వృద్ధి చెందుతుంది, ఈశాన్యంలో ఉంటుంది కాబట్టి. లేదు మీకు బిజినెస్ అలాంటిది లేదంటే మాకు ఇంట్లో ఎవరు బిజినెస్కి అట్లా డిస్కషన్ అనేది మాకు జరగదు అని చెప్పి అనుకుంటే పిల్లలకి స్టడీ రూమ్కి ఇచ్చేసేయండి. ఈ రూమ్ చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలకి స్టడీ కూడా బాగా వస్తుంది ఈశాన్యంలో కూర్చొని చదువుకుంటే. నెక్స్ట్ పోతే మనకు ఇది ఒక పది ఫీట్లు, ఇది ఒక ఎనిమిది, పద్దెనిమిది ఫీట్లు, పద్దెనిమిది ఫీట్లు మనకు యాభై ఫీట్లలో పన్నెండు ఫీట్లు పార్కింగ్ తీసుకుంటున్నామండి. నెక్స్ట్ వచ్చేసి ఫీటున్నర వెనక వరసంది, పదమూడున్నర రెండున్నర ఫీట్లు గోడలు, పద్నాలుగు పదహారు పదహారు ఎనిమిది ఇరవై నాలుగు, ఇరవై నాలుగు ఈ బెడ్రూమ్ పది ఫీట్లు, ముప్పై నాలుగు ఫీట్లు అండి. పోతే మనకు పదకొండు ఫీట్లు తూర్పు పడమరలో రావటం వస్తుంది హాలు. ఈ మెట్లు ఇక్కడికే వస్తాయండి, కొద్దిగా ఎక్స్ట్రా చేయటం జరిగింది. పదకొండు ఇంటూ మీకు ఉత్తర దక్షిణం వచ్చేసి ఇది ఒక పదిన్నర నాలుగు, మీకు పద్నాలుగు ఫీట్లు హాల్ ఉంటుందండి. పదకొండు పద్నాలుగు హాల్ ఉంటుంది. ఇక్కడ మీరు హాల్లోకి వచ్చి ఇక్కడ ఒక డోర్ పెట్టుకోండి, ఇక్కడ ఒక డోర్ పెట్టుకోండి. మెయిన్ డోర్ అయితే చెప్పినా కదండి, విండో ఇక్కడ పెట్టుకోండి. ఇకపోతే సెప్టిక్ ట్యాంక్ వచ్చేసి మనకు పన్నెండు ఫీట్లు ఉంటుంది కదండి. ఇక్కడ ఒక కాంపౌండ్ వాళ్ళు రెండు ఫీట్లు వదిలేసి మనం పిల్లర్ తీసుకోవాల్సి వస్తుంది. మెయిన్ గేట్ వచ్చేసి ఇక్కడ తీసుకోండి, మెయిన్ గేటు కొద్దిగా ఇటువైపు జరిపి తీసుకోండి. ఇక్కడ చిన్న గేటు ఒకటి పెట్టుకోండి, ఇక్కడ మెయిన్ గేట్ పెట్టుకోండి. లేకపోతే సెప్టిక్ ట్యాంక్ వచ్చేసి ఇల్లు కూడా టచ్ కాకుండా, మన ఇంటి గృహం టచ్ కాకుండా ఒక ఆరు ఫీట్ల వెడల్పుతోటి ఉత్తర దక్షిణం ఆరు, తూర్పు పడమరలో ఒక ఏడు ఫీట్లు సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ చేసుకోండి. సెప్టిక్ ట్యాంక్ ఇది వచ్చేసి బోర్ వచ్చేసి రెండున్నర ఫీట్ వరుస ఉంది కదండి, ఈ ఈశాన్యంలో ఇక్కడ వేసుకోండి, బాగుంటుంది. ఇక్కడ బోర్ వేసుకున్న తర్వాత మీరు వాటర్ సంపని ఈ రెండున్నర ఫీటు ప్లస్ గోడ ఒక తొమ్మిది ఇంచులు, మూడు మూడు ఆరు ఏడు ఫీట్లు, ఏడు ఫీట్లు బోను వాటర్ సంప్ వచ్చేసి మీరు పన్నెండు ఫీట్లు ఉంటుంది కదండి. ఈ డోర్లో పడకుండా డోర్ పక్కన ఒక తొమ్మిది ఫీట్లు తూర్పు పరమడ, ఎందుకంటే మనకు ఈ సెప్టిక్ ట్యాంక్ లేక వాటర్ లైన్లు రావాలి కదా, అందుకని చెప్పని వదిలిపెడుతున్నామండి. లేకపోతే ఎనిమిది ఫీట్లు తీసుకోండి. ఎనిమిది ఫీట్లు తూర్పు పరమడ, ఉత్తర దక్షిణం ఆరు ఫీట్లు వాటర్ ట్యాంక్ తీసుకోండి. పిల్లర్లు వచ్చేసి ఇక్కడ పిల్లర్ వచ్చేసి ఒక రెండు ఫీట్ల కాంపౌండ్ వాల్ బ్యాక్ సైడ్ తీసుకోండి. ఈ పిల్లర్లు తీసుకునేటప్పుడు జాగ్రత్త అండి, మీకు ఎక్కడ కూడా లాంగ్ లేదండి, అన్నీ తొమ్మిది ఫీట్ పిల్లర్లే తీసుకోండి. మనకు ఇక్కడ పిల్లర్ వస్తున్నాం, ఇక్కడ ఈ టాయిలెట్ ఉంది కదా, ఇక్కడ ఇక్కడ పిల్లర్ ఇస్తున్నాం, ఇక్కడ పిల్లర్ వస్తుంది, ఈ విధంగా వస్తుంది. తొమ్మిది నైన్ బై ట్వెల్వ్, తొమ్మిది పన్నెండు పిల్లర్లు తీసుకోండి సరిపోతుంది. మీరు నాలుగు సిక్స్టీన్ ఎంఎం రాడ్లు, రెండు ట్వెల్వ్ ఎంఎం రాడ్లు వేసుకుంటే సరిపోతుంది. లేదు ఎనిమిది ట్వెల్వ్ ఎంఎం వేసుకున్నా సరిపోతుంది. కానీ నాలుగు సిక్స్టీన్ రెండు ట్వెల్వ్ వేసుకోండి, బాగుంటుంది. మీకు వచ్చేసి పదిహేను పిల్లర్లు వస్తాయండి మొత్తం టోటల్గా. లేదు పద్నాలుగు పిల్లర్లు చేసుకుంటామంటే ఇక్కడ ఈ మధ్యలో పిల్లర్ కూడా క్యాన్సిల్ చేసుకుంటే ఈ పిల్లర్ వచ్చేసి సిక్స్టీన్ ఎంఎం రాడ్లు ఇచ్చుకొని ఈ పిల్లర్ కూడా క్యాన్సిల్ చేసుకోవచ్చు అండి. కానీ ఉండనివ్వండి, ఏం కాదు, ఎలివేషన్కి నీట్గా ఉంటుంది, బాగుంటుంది. గ్రౌండ్ గ్రౌండ్ ఫ్లోర్ పై ఫ్లోర్ పై ఫ్లోర్ చెప్తానండి. అయితే మీకు మీదికి వచ్చే వరకు ఈ బెడ్రూమ్కి ఇంత స్పేస్ వదిలిపెట్టడము అవసరం లేదు కదండి. అయితే దాని గురించి మీకు ఈ బెడ్రూమ్ వచ్చేసి తూర్పు పరమటికి పది ఫీట్లు, ఉత్తర దక్షిణానికి పదిహేను ఫీట్లు ఇస్తున్నా. దాంట్లో ఐదు ఫీట్లు టాయిలెట్, ఐదు ఇంటూ ఆరు టాయిలెట్ వస్తుంది. టాయిలెట్ మరీ మరీ చెప్తున్నానండి, బెడ్లో పడకుండా ఇక్కడే డోర్ తీసుకోవాలి మీరు, తూర్పు వైపు ఈశాన్య భాగంలో. అయితే స్థలం వేస్ట్ ఎందుకు చేయటం మనం అని చెప్పని ఒక నైన్ బై టెన్ ఒకటి చిల్డ్రన్ బెడ్రూమ్కి ఒక చిల్డ్రన్ బెడ్రూమ్ ఇద్దామండి. ఇక్కడ డోర్ తీసుకోండి, చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా తొమ్మిది ఫీట్లు అంటే ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ డోర్ వచ్చేసి మీరు రెండున్నర ఫీట్లో తీసుకోండి, వెడల్పు సరిపోతుంది. ఈ మిగతా మొత్తం మూడు ఫీట్లు తీసుకుంటే ఏం కాదు, రెండున్నర సరే మూడు ఫీట్లు అయినా సరే మీ ఇష్టం. వచ్చేసి ఇక్కడ విండో తీసుకోండి ఈ బెడ్రూమ్కి, ఇటువైపు అయినా విండో ఓకే, ఇటువైపు అయినా ఓకే. చిల్డ్రన్ బెడ్రూమ్కి ఇటువైపు విండో తీసుకోండి.
హాల్లో ఇక్కడ ఇక్కడ ఒక విండో తీసుకోండి, ఇక్కడ ఒక విండో. ఈ బెడ్రూమ్కి వచ్చేసి ఇక్కడ విండో తీసుకోండి, లేదు ఇక్కడ తీసుకున్నా ఓకే. మీకు ఇక్కడ ఒక బెడ్రూమ్ వస్తుందండి, చిల్డ్రన్ బెడ్రూమ్ వాడుకోవచ్చు. ఇక్కడ ఈ బెడ్రూము పదమూడు ఫీట్లు తూర్పు పరమట, పదకొండున్నర ఫీట్లు ఉత్తర దక్షిణం అండి. అయితే దీంట్లో నాలుగు ఫీట్లు మనకు టాయిలెట్ పోతుంది. అప్పుడు తొమ్మిది పదకొండున్నర బెడ్రూమ్ లోపల లోపల ఉంటుందండి. ఈ బెడ్రూమ్ వచ్చేసి పది పది ఉంటుంది మనకు లోపల లోపల, ఈ టాయిలెట్లు పోను. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి తొమ్మిది పది ఉంటుంది. చిల్డ్రన్ బెడ్రూమ్కి ఒకటే టాయిలెట్ ఇవ్వట్లేదు. అయితే మనకు స్టెప్స్ కింది నుంచి ఇక్కడ వస్తాయి కదండి, ఆ మూడు ఫీట్ల మందం మనకు ఇక్కడ స్లాబ్ అనేది వస్తుంది. ఈ బెడ్రూమ్ ముందు సైడ్ బాగుంటుంది, ఇక్కడ రైలింగ్ చేసుకోండి. నెక్స్ట్ ఇది అప్ మీదకి వచ్చే స్టెప్స్ అండి. ఇది ఈ హాల్లో ఇక్కడ ఒక విండో, విండోస్ ఒక రెండు మూడు పెట్టుకోండి. ఇక ఫ్రంట్ వచ్చేసి మీకు పది ఫీట్లు తూర్పు పరమట, ఇరవై ఐదు ఫీట్లు ఉత్తర దక్షిణం బాల్కనీ వస్తుందండి. ఇక్కడ ఈ ఆగ్నేయ భాగంలోనే మీరు ఒక స్టీల్ది ఐరన్ది స్టెప్లు మెట్లలాగా మీదికి మెట్లు వేసుకోండి. ఇక్కడ ఈ బాల్కనీలోనే చిన్నగా ఒక వాష్ ఏరియా చేసుకోండి. ఈ మెట్లు మీదకి వెళ్తాయి కదండి, ఆ మెట్ల కింద నుంచి ఇట్లా వాష్ ఏరియా చేసుకోండి. ఒక ఐదు ఫీట్లు ఐదు ఫీట్లు వాష్ ఏరియా చేసుకోండి. వాషింగ్ మిషన్ కానీ ఏదైనా పెట్టుకోవడానికి బాగుంటుంది. ఈ విధంగా కట్టుకోండి, చాలా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకే, thank you. నా నచ్చితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీది ఇంకా ఏమైనా ప్లాన్స్ కూడా ఏమన్నా ఉంటే కూడా, ప్లాట్లు ఉంటే కూడా నాకు చెప్పండి, నేను ప్లాన్ చేస్తానండి. ఏమైనా డౌట్లు ఉంటే కూడా క్లియర్ చేస్తా. మీరు కామెంట్ పెట్టిందని చెప్పని నేను ఏమనుకోనండి. మీ మనసులో ఏదంటే ఓపెన్గా ఏదైనా తప్పు ఉంటే కూడా చెప్పండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకి ఇస్తున్నా. ఏదైనా తప్పున్నా కూడా మీరు కామెంట్లో పెట్టండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఓకే, thank you అండి. అట్లానే మీకు ఏదన్నా ఇంటిది వాస్తు దోషం కానీ ఏదైనా ఉన్నా కూడా మేము చూస్తామండి. మేము వచ్చి మరీ చూస్తాము, ఇబ్బంది ఏం లేదు. మా ఫోన్ నెంబర్ కూడా ఇంతవరకు ఇయ్యలేదు, ఈరోజు నేను మెన్షన్ చేస్తున్నా. Double nine one two zero two three triple five అండి. వచ్చి మీరు కాంటాక్ట్ అయ్యి మాట్లాడితే దాని ఫీజు వివరాలు కూడా చెప్తాము. స్వయంగా మేము వచ్చి చూస్తాము, ఏదైనా మార్పులు చేర్పులు ఉన్నా కూడా చెప్తాము. అవసరమైతే అక్కడే కూర్చొని మీకు ఇల్లు ఏదైనా ప్లాట్ ఉంటే కూడా మీ ఇంటి వద్దకే వచ్చి కూడా ప్లాన్ కూడా మ్యాప్ రెడీ చేసి కూడా ఇస్తామండి. దాని ఛార్జ్ దానికి ఉంటుంది. ఓకే, thank you అండి.